జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ముపాస్మయ. జూన్ నెల 12 రాసుల వారికి మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయంటే, అసలు మాస ఫలితాలు ఏ విధంగా గణన చేయాలి అంటే, ఒక మాసం అనేది తమకు అనుకూలమో ప్రతికూలమో అని గమనించేందుకు రవి, కుజ, శుక్ర, బుధ గ్రహాలను గమనించడం సాంప్రదాయం. గురుడు, సూర్యుడు 3, 6, 10, 11 రాశిలో సంచరించే సమయంలో మాత్రమే శుభ ఫలితాలను ఇస్తాడు. మిగిలిన సమయాల్లో అతడు సంచరించే రాశి దృష్టి ఉన్న సప్తమ రాశి విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. వేరు వేరు జన్మరాశుల వారికి రవి సంచరిస్తున్న రాశి దృష్టి ఉన్నటువంటి రాశులు ఏ భావాలైతాయో గమనించి వారికి అనుకూలమైన ఫలితాలను నిర్దేశించాల్సి ఉంటుంది. రవి గోచారంలో వ్యతిరేకంగా ఉన్న సమయంలో అధికార, ప్రభుత్వ సంబంధమైన సమస్యలు, అనారోగ్య లోపాలకు, మానసికమైన ఒత్తిడులకు అధికమైన అవకాశం అనేది ఉంటుంది. అదేవిధంగా కుజుడు గోచారంలో అననుకూలమైన రాశుల్లో సంచరిస్తుంటే చిన్న చిన్న ప్రమాదాలు, ఒత్తిడులు, శారీరకమైన అనారోగ్యాలు, నొప్పులకు అవకాశం అధికంగా ఉంటుంది. అంతేకాకుండా సామాజికంగా అప్పులు పెరగడం, శత్రుత్వాలు అధికం కావడం కూడా ఉంటుంది. తగిన దాన ధర్మాలు అవసరమవుతాయి. 3, 6, 11 రాశుల్లో మాత్రమే శుభ ఫలితాలను కుజుడు ఇచ్చినప్పటికీ తాను సంచరిస్తున్న రాశి దృష్టి ఉన్నటువంటి 4, 7, 8 రాశులను కూడా ఫలితాల విషయంలో లెక్కలోకి తీసుకోవాలి. బుధుడు గోచారంలో అననుకూల ప్రదేశాల్లో ఉన్నప్పుడు వ్యాపారాదుల్లో లోపాలకు అధికమైన అవకాశం ఉంటుంది. అంటే వ్యాపార నష్టాలు ఎక్కువగా జాతకుడు చూస్తాడు. పెట్టుబడులు అనేవి ఫలించవు. స్ఫురణ శక్తి లోపిస్తుంది, అంటే జ్ఞాపశక్తి అనేది లోపిస్తుంది. శారీరక చైతన్యం తగ్గిపోయే సూచనలు ఉన్నాయి. కొంత బలహీన మనస్తత్వం, ఆలోచన తత్వంలో లోపాలకు అవకాశం అనేది కలుగుతుంది. రోగ నిరోధక శక్తి లోపించడం వల్ల కలిగే సమస్యలు అన్నవి పెరుగుతాయి. బుధుడు 2, 4, 6, 8, 10, 11 స్థానాల్లో శుభ ఫలితాలు ఇస్తాడు. తాను చూస్తున్న భావాలను కూడా శుభాన్ని ఇస్తాడు. శుక్రుడు అధిక స్థానాల్లో గోచారిత్యా అనుకూలంగానే ఉన్నప్పటికీ బలహీనమైన గోచార ఫలితాలనిచ్చే స్థానాల్లో మనోభిష్టాలు నెరవేరక ఇబ్బంది పడుతూ ఉంటారు. శుక్రుడు ఒక రాశిలో సంచరించే కాలంలో మానసిక వ్యవహారాలు, ఆకర్షణల లోపాలు, ఇబ్బందులకు అవకాశం అనేది ఉంటుంది. అవగాహన లోపాలుంటాయి. శరీరంలో హార్మోన్ల లోపాలు ఏర్పడతాయి. సమతుల్యమైన భావాలు దెబ్బతింటాయి. శుక్రుని విషయంలో 6, 7, 10 రాశుల సంచారం మాత్రం లోపమైంది. 6వ స్థానం సంచారం అధికమైన లోపంగా పరిగణిస్తారు. భార్యాభర్తల మధ్యలో అభిప్రాయ భేదాలు కూడా ఇటువంటి అంశాలు కారణమవుతాయి. మానసిక ఒత్తిడి తీవ్రంగా ఉంటుంది. ఒక నెల రోజులు కొంత ఎక్కువ తక్కువలతో కూడుకున్న రోజుల్లో సంచరించే గ్రహాలు ఇవి. అందువల్ల వీటి ద్వారా కలిగే ఫలితాలు ఆ మాసాదులకు కలిగి ఉంటాయి. అయితే శుభ సమయంలో కార్యక్రమం ప్రారంభించి పూర్తి చేయడానికి ఇటువంటి అనుకూల గ్రహ సంచరాదుల వల్ల శుభ ఫలితం అధికంగా ఉంటుంది. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. జూన్ నెలలో కర్కాటక రాశి వారికి గోచార ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. రవి ఫలితాలు కర్కాటక రాశి వారికి మే 15 నుంచి జూన్ 14 వరకు 11వ స్థానంలోను, జూన్ 15 నుంచి జూలై 16 వరకు 12వ స్థానంలోనూ సంచరిస్తున్నాడు. 11వ స్థానం ఫలితాలు. ఇది రవికి శుభస్థానం. ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. అనేక విధాలైన లాభాలు, వివాహాది శుభకార్యాలు, ఆనందం, ఉత్సాహం, రుచికరమైన ఆహారం, గౌరవం, సంపద, ఉన్నత పదవి, జయము, వ్యాధి రాహిత్యము, సంసార సౌఖ్యము, సంతానం ద్వారా లాభము. రవి సప్తమ దృష్టి చేత మూడవ స్థానాన్ని చూస్తున్నాడు. ఆ భావ ఫలితాలు కూడా అనుభవయోగంగా అవుతాయి. ఆరోగ్యము, ఇష్టకార్య సిద్ధి, స్థాన ప్రాప్తి, బంధువులతో ఇష్టాగోష్ఠి, వృత్తిపరమైన అభివృద్ధి, శత్రువుల మీద ఆధిపత్యము, మిత్రవృద్ధి, కీర్తి, సుఖప్రాప్తి, ధైర్యము, సంసార సౌఖ్యం కలుగుతాయి. 11వ స్థానానికి వేదస్థానమైన 3లో కేతువు, చంద్రుడి యొక్క వేద వలన నూతన వస్తు ప్రాప్తి, భోజన సౌఖ్యము, ధనలాభము, వేదాంత గోష్ఠి, వైరాగ్యము, చోరభీతి, జ్వరపీడ, ఔషధ సేవనం వంటి ఫలితాలు కూడా జరుగుతాయి. తర్వాత కుజుడు యొక్క ఫలితాలు. కర్కాటక రాశి వారికి కుజుడు జూన్ 2వ తారీఖు నుంచి జూలై 12వ తారీఖు వరకు 10వ స్థానంలో సంచరిస్తున్నాడు. ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. కార్యభంగము, అనుకున్న పనులు కాకపోవడం, శత్రువులు ఎక్కువ కావడము, ఆరోగ్య లోపాలు, శ్రమ, కష్టాలు, అనుకున్న పనులు కాకపోవడం. కుజుడు తన ప్రత్యేక దృష్టి చేత 1వ స్థానాన్ని, 4వ స్థానాన్ని, 5వ స్థానాన్ని వీక్షిస్తున్నాడు. ఆ ఫలితాలు కూడా జాతకుడికి అనుభవయోగ్యమవుతాయి. బంధువైరము, వేదన, క్రూర ఆలోచనలు, ద్రవ్యనాశనము, భీతి, స్థానభ్రంశము, ఉదరపీడ, బంధువుల వలన దుఃఖము, పుత్ర విరోధము, అశాంతి, అకాల భోజనము లాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. దాని తర్వాత బుధుడు ఇచ్చే ఫలితాలు. కర్కాటక రాశి వారికి బుధుడు జూన్ 1వ తారీఖు నుంచి జూన్ 14 వరకు లాభంలోను, జూన్ 15 నుంచి జూన్ 29 వరకు వ్యయంలోనే సంచరిస్తున్నాడు. లాభస్థానము అనేది అన్ని గ్రహాలకు శుభ ఫలితాలనే ఇస్తుంది. ఏ గ్రహం 11వ స్థానంలో ఉన్నా కూడా శుభ ఫలితాలే వాళ్ళు పొందుతారు. ఆరోగ్యము, మన సంతోషము, కీర్తి, ద్రవ్యలాభము, బంధుమైత్రి, సుఖ సంతోషాలు, మిత్రలాభము, ధనలాభము, సంతోష వృద్ధి, సౌఖ్యము, తృప్తి కలుగుతాయి. 11లో బుధుడు సంచరిస్తున్నప్పుడు అక్కడి నుంచి సప్తమ రాశి ఫలితాలు కూడా జాతకుడు పొందుతాడు. అవి మాతృ సౌఖ్యము, కార్య సాధన, కుటుంబ వృద్ధి, సంతోషము, బంధు సహకారం, కీర్తి, ధనలాభము, వస్తుప్రాప్తి, రతి సౌఖ్యం అనేవి కలుగుతాయి. 12వ స్థానంలో బుధుడు సంచరిస్తున్నప్పుడు అంటే జూన్ 15 నుంచి జూన్ 29 వరకు ఫలితాలు ఈ విధంగా ఉంటాయి. శత్రుబాధ, సౌఖ్యలోపము, కలహము, అపజయము, అకాల భోజనము, ఉద్రేకం కలుగుతాయి. మరియు విద్యా వినోదాల ద్వారా సుఖము, గౌరవము, ధన ధాన్య లాభాలు, మనోధైర్యం అనేవి కలుగుతాయి. దీనికి వేదస్థానమైన 12లో ఇతర గ్రహాలు ఉంటే ఫలితాలు వేరేగా ఉంటాయి. కానీ ఈ వేదస్థానంలో శుభగ్రహాలైన శుక్రుడు, చంద్రుడు సంచరిస్తుండడం వల్ల వాళ్ళు కూడా శుభ ఫలితాల్ని జాతకుడికి ఇస్తారు. తర్వాత గురుడి యొక్క ఫలితాలు. గురుడు ఈ సంవత్సరం అంతా కూడా వృషభ రాశిలో సంచరిస్తున్నాడు. అంటే కర్కాటక రాశి వారికి 11లో సంచరిస్తున్నాడు. ఇది శుభస్థానం. సర్వతోముఖాభివృద్ధి, బలము, తేజస్సు, జయము, కుటుంబ వృద్ధి, మంత్రసిద్ధి, గౌరవము, కీర్తి, సంతాన ప్రాప్తి అనేవి కలుగుతాయి. నూతన ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగ వ్యాపారాలు ప్రాప్తిస్తాయి. గురుడు తన ప్రత్యేక దృష్టి చేత 3వ స్థానాన్ని, పంచమ స్థానాన్ని, సప్తమ స్థానాన్ని వీక్షిస్తున్నాడు. ఈ ఫలితాలు కూడా జాతకుడికి లభించే అవకాశం ఉంది. అంటే ఈ ఫలితాలు కూడా జాతకుడికి వారి యొక్క ఆ సమయంలో గోచరిస్తాయి. అనారోగ్యము, వివాదాలు, ఉద్యోగ భంగము, ఎక్కువ శ్రమ, ధన వ్యయం కావడం, బంధుజన విరోధము, స్థాన చలనము, కార్యహాని, అధికార యొక్క భంగము, వ్యాపార నష్టము, మిత్రుల వియోగము, కొంత అటుపరి తిరిగి మళ్ళీ మిత్రలాభం, ధనలాభం, ఐశ్వర్యము, వ్యవహారాల అనుకూలత, బంధుజన సౌఖ్యము, సజ్జన స్నేహము, శుభకార్యాలు ఆచరించడం లాంటివి కూడా జరుగుతాయి. అయితే ఈ 11కి వేదస్థానమైన 8లో ఇతర గ్రహాల వేద వల్ల కలిగే ఫలితాలు కూడా ఈ విధంగా ఉన్నాయి. రవి వేద వల్ల ప్రయాణము, ప్రయత్న కార్యాలు చెడిపోవడము, తండ్రితోనూ పితృవర్గంతోనూ శత్రుత్వం అనేది కలగవచ్చు. బుధ వేద వలన జ్యోతిష శాస్త్ర సంవాదం జరుగుతుంది, సన్మానాలు జరుగుతాయి, యోగ్యకరమైన ఆలోచనలు ఉంటాయి, గృహంలో శుభకార్యాలు జరుగుతాయి, మంచి గ్రంథ పఠనం. శుక్రవేద వలన శ్రీ సౌఖ్యము, బలము, తేజస్సు, అభివృద్ధి, సంతోషము, బంగారు ఆభరణాల ప్రాప్తి లభిస్తుంది. స్త్రీలతో విద్యా విషయంలో చర్చాగోష్ఠి అనేది జరుగుతుంది. దాని తర్వాత శుక్రుడి ఫలితాలు. శుక్రుడు జూన్ 12 వరకు 11లోను అంటే లాభస్థానంలోను, జూన్ 13 నుంచి జూలై 6వ తారీఖు వరకు వ్యయంలోనూ సంచరిస్తున్నాడు. 11లో శుభ ఫలితాలు ఇస్తాడు. అవి ఈ విధంగా ఉన్నాయి. మృష్టాన భోజనము, మిత్రలాభము, స్త్రీ సౌఖ్యము, శాంతియుత జీవనము, ధనలాభం కలుగుతాయి. 11కి వేదస్థానమైన 6లో ఇతర గ్రహాలు కలిగించే ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. సంతోషము, సౌఖ్యము, నూతన వస్త్ర ప్రాప్తి, భోజన సౌఖ్యము, ధనలాభం కలుగుతాయి. శుక్రుడు పంచమాన్ని వీక్షించడం వల్ల దాసీ దాస సేవలు, సంతాన వృద్ధి, ధనప్రాప్తి, శత్రుక్షయము, మధుర పదార్థాలు లభించడం జరుగుతాయి. 12లోకి ప్రవేశించినప్పుడు అధిక వ్యయం కావడం, స్వల్ప వ్యతిరేకతలు జరుగుతాయి. రుణ బాధలు, శత్రు బాధలు, అవమానాలు, వ్యవహారంలో చిక్కులు కలుగుతాయి. దాని తర్వాత శని ఇచ్చే ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ఈ సంవత్సరం అంతా శని కుంభరాశిలో సంచరిస్తున్నాడు. ఇది కర్కాటక రాశి వారికి అష్టమ స్థానం అయింది. ఇది అశుభ స్థానం. ఫలితాలు అనేవి ఈ విధంగా ఉన్నాయి. రోగ బాధలు, ధన వ్యయము, ఆతురత అంటే ఎగ్జైట్మెంటు, బంధు క్లేశము, వ్యవహారాల్లో చిక్కులు, అనుకున్న పనులు జరగకపోవడం, కుటుంబానికి దూరం కావడం, జనద్వేషము, సంతాన నష్టము, వ్యవహార భంగము, అశాంతి, వృత్తి నష్టము, ఆదాయ నష్టము, ఉద్యోగమందు బాధలు వంటివి కూడా జాతకుడు చవిచూస్తాడు. తర్వాత రాహు ఫలితాలు. రాహు ఈ సంవత్సరం అంతా భాగ్యస్థానంలో సంచరిస్తున్నాడు. ప్రయాణాల్లో ఇబ్బందులుంటాయి. పశు నష్టము, ధనధాన్య నష్టము జరిగిన సప్తమ దృష్టి చేత మూడో స్థానాన్ని వీక్షించడం వల్ల మాట విలువ పెరగడము, ధనలాభము వంటివి కూడా కలుగుతూ ఉంటాయి. కొంత కష్టం చేత అనుకున్న పనులు కొంత సాధించగలుగుతాడు. కేతు ఫలితాలు. కేతు ఈ సంవత్సరం మూడవ స్థానంలో సంచరిస్తున్నాడు. ఇది శుభస్థానం. ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ధనలాభము, సౌభాగ్యము, భాతృద్వేషము అనేది కూడా, అంటే సోదరులతో కొంచెం ద్వేషం అనేది జరుగుతుంది. తొమ్మిదవ స్థానాన్ని వీక్షించడం వల్ల కొంత ప్రయాణాల్లో ఇబ్బందులు, కొంచెం పశు నష్టము, ధనధాన్య నష్టము వంటివి కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళు ప్రయాణాలు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించడం అనేది ఉత్తమం. జై శ్రీమన్నారాయణ. ఇవి కేవలం చంద్రుడి నుంచి చూసిన ఫలితాలు మాత్రమే, అంటే గోచార ఫలితాలు మాత్రమే. సంపూర్ణమైన ఫలితాలు ఎప్పుడు వస్తాయంటే వారి వారి యొక్క జాతక చక్రాన్ని కూడా పరిశీలించుకొని ఈ గోచార గ్రహాలు జన్మలగ్నం నుంచి ఎక్కడెక్కడ స్థితి చెంది ఉన్నాయి, వర్గ చక్రాల్లో వాటి బలం ఎంత, అష్టక వర్గుల్లో వాటి యొక్క బలం ఎంత, ఏ గ్రహము ఏ గ్రహాన్ని వీక్షిస్తుంది, ఆ గ్రహాలు ఏ నక్షత్రంలో స్థితి చెంది ఉన్నాయి, ఆ నక్షత్ర అధిపతులు ఏమిటి, వారి యొక్క లగ్నాలు ఏమిటి, ఆ లగ్నానికి యోగకారకులు ఎవరు అనేది పూర్తిగా విశ్లేషించుకుంటే కానీ పూర్తి ఫలితాలు అనేవి రావు. కాబట్టి మీ మీ జాతకాలను సంపూర్ణంగా విశ్లేషించుకుంటే అంటే జాతక చక్రాన్ని, గోచారాన్ని కూడా పక్క పక్క పెట్టుకొని చూసుకున్నప్పుడు మాత్రమే సంపూర్ణమైన ఫలితాలు ఆ వ్యక్తికి లభిస్తాయి. జై శ్రీమన్నారాయణ.